యమ్మీ యమ్మీగా చాలా స్పాంజీగా టేస్టీగా ఉండే balaamrutam cake ప్రిపేర్ చేశాను ఈరోజు. దానికోసం 3 కప్పులు బాలామృతం పిండిని తీసుకున్నాను. అలాగే దీనిలో 1 spoon baking soda, half spoon baking powder వేసుకొని అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి, పిండిలో కలిసే విధంగా. అలాగే ఇప్పుడు నేను దీనిలోకి యూస్ చేసే పాలు కూడా మనకు అంగన్వాడీలో ఇచ్చే పాలేనండి. చాలామంది నెల నెల వస్తూ ఉంటాయి ఈ పాల ప్యాకెట్లు, పిల్లలకి బాలామృతం ప్యాకెట్లు, ఇవన్నీ ఏం చేయాలో తెలియక పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా మనం వీటితోనే పిల్లలకి snacks తయారు చేసుకొని పెట్టొచ్చు. ఇవి కూడా చాలా మంచిదేనండి పాలు. కానీ ఈ బాలామృతం పిండిలో కూడా మనం దాని మీద రాసింది చదివితే గోధుమలు, మొక్కజొన్న ఇలా చాలా రకాలు యూజ్ చేసి చేస్తారు. నేను దీనిలో ఉండే షుగర్ సరిపోతుంది మాకు, అందుకని అలాంటి షుగర్ వేసుకోవట్లేదు. నా దగ్గర పైనాపిల్ ఎసెన్స్ ఉంటే అది వేసుకుంటున్నాను. మీ దగ్గర వెనిలా ఉన్నా వేసుకోండి, లేదంటే యాలకుల పొడి అన్నా వేసుకోవచ్చు. అలాగే ఒక అరకప్పు వరకు నూనెను వేసుకొని అంతా కూడా కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఇలా తయారు చేసుకుంటే బ్యాటర్ అనేది మనకు రెడీ అయిపోతుందండి. నేను ఈ బాలామృతం పిండిని మిక్సీ కూడా పట్టలేదు, పట్టకుండానే కేక్ చేస్తున్నాను. ఇప్పుడు మనం కేక్ దేంట్లోనైతే చేయాలనుకుంటున్నామో ఆ ట్రైకి ఇలా ఆయిల్ అప్లై చేయాలి. నేనైతే ఇక్కడ స్టీల్ తీసుకున్నాను. మీ దగ్గర అల్యూమినియం కేక్ ట్రై ఉంటే అది యూస్ చేయొచ్చు. నా దగ్గర లేదు, అందుకని నేను స్టీల్ దాంట్లో చేస్తున్నాను. ఇలా ఆయిల్ మొత్తం అంచులకు కూడా అప్లై చేసుకొని ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని ఈ ప్లేట్లో వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒకసారి పాత్రని ట్యాప్ చేసుకోవాలన్నమాట. ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉన్నా కానీ పోతాయి. ఇప్పుడు మనం కేక్ బేక్ చేసుకోవడానికి ఒక పాత్రని తీసుకొని వెడల్పాటిది దాన్ని ఒక 5 మినిట్స్ ప్రీహీట్ చేసుకొని ఈ తయారు చేసుకున్న కేక్ ట్రై బ్యాటర్ని దాంట్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పైన డ్రై ఫ్రూట్స్ కానీ నేనైతే ఫ్రూటీ ఫ్రూటీ వేసుకున్నాను. వేసుకొని ఖచ్చితంగా నాకు 30 మినిట్స్ పట్టింది బేక్ అవ్వడానికి. సిమ్లో ఉంచి బేక్ చేశాను. పూర్తిగా చల్లారిన తర్వాత అంచులు అనేవి కొంచెం కట్ చేసుకొని ఇలా ప్లేట్లోకి తీసుకొని పిల్లలకి పీసెస్గా కట్ చేసుకొని మనం సర్వ్ చేసుకోవచ్చు. చాలా స్పాంజీగా వచ్చింది, అలాగే టేస్టీగా కూడా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.